Friends, welcome back to Devansh new creative A to Z. ఇది వచ్చేసి ఏంటంటే సండే స్పెషల్ chicken biryani అనమాట. చాలా రోజుల తర్వాత మేమైతే హోమ్ మేడ్ chicken biryani తినబోతున్నాం. మా మమ్మీ చేస్తుంది ఈరోజు. సో ఇదంతా మేము మేమైతే ఒక వీడియో తీసి అయితే పెడుతున్నాం, చూడండి.
మా వాళ్ళు చూడండి, లాస్ట్ టైం చేస్తే
నానబెట్టాము. మా మిల్కీ గారికి ఒక
నాకు
మొన్న ఈ ఎగ్గుది పెడితేనే నాకైతే కొంచెం తేడా కొట్టింది.
ఏదో తేడాగా ఉందేంటి?
పరిశాన్ చేసేసిండు నాకు. Three leg pieces.
అంటే అఫ్ course అంటే మీరు చూడడం వల్ల కాదులే, కానీ కొంచెం ఏంటిది ఏంటిది ఏంటి ఆగు, లెగ్ పీస్లా
Two leg pieces. Yeah yeah yeah
milk చూపించరా, milk చూపి
perfect leg pieces.
మిల్కీ లెగ్ పీస్
నువ్వు దేవాంశ్ కూర్చో.
నువ్వు కూడా మంచిగా కూర్చో.
ఇదైతే నా లెగ్ పీస్. చాలా రోజుల తర్వాత మేమైతే chicken biryani తినబోతున్నాం. చాలా రోజులైంది కదా,
ఏ దేవాంశ్ లెగ్ పీసు బాబు ఇక అక్కడ పెట్టండి చాలు. తిన్న తర్వాత, సారీ వండిన తర్వాత తినాలి, వండిన తర్వాత.
చాలా రోజులైందని
దేవాంశ్ పచ్చిదే.
కొద్దిగా chicken అయితే నానబెట్టుకోవాలి కదా, మసాలాలు కారం పొడి అవన్నీ వేసి.
అవన్నీ రానిచ్చి కారం
సరే మీరు అది కలిపేలోపు మిల్క్ ఒక మంచి సాంగ్ పాడుతుంది నాకు తెలిసి.
పిల్లలు స్పైసెస్ ఎక్కువ ఉండదు కాబట్టి
ఏ కొంచెం కారం తక్కువే అంటారు.
అర్ధాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచూర
జీలకర్ర పౌడర్ కావాలి దంచేసి, ఓకేనా?
ఆయిల్లో సారీ ఆనియన్స్ ఆయిల్లో ఫ్రై చేసిండు. ఒక నిమిషం వేసి పట్టుకోలే పట్టుకోలే దేవాంశ్. ఏ ఇప్పుడే తింటేటారా, కంప్లీట్ అయిన తర్వాత తినాలి. సో నెక్స్ట్ ఇక దీనికి కావాల్సిన పచ్చిమిర్చి, కొత్తిమీరలు, ప్లస్ దీనికి కావాల్సిన మసాలాలు, గరం మసాలా అందులో పట్టిస్తున్నారా.
కారం పొడి, గరం మసాలా, ధనియా పౌడర్,
నెక్స్ట్ ఏంటి ధనియాల పౌడరా, ధనియా పౌడర్.
ధనియా పౌడర్,
మా మిల్కేమో దంచుతుంది, నీకేడు దంచుతారు అది
మళ్ళీ
జీలకర్ర పొడి.
జీలకర్ర పొడా,
ఇంకా పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి
పుదీనా,
నేనైతే ఇంత కష్టపడుతున్నా కాబట్టి నాకు ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
కొడతారు.
కొత్తిమీర,
మీరు తినడానికి వాళ్ళు అయిపోతాను, మీరు తినడానికి చేస్తున్నారు.
అరే నేను మంచిగా కష్టపడి దంచుతున్నా.
ఏ పడతారు పడతారు స్లోగా ఇక్కడ కూర్చుందా, కామ్ కామ్.
ఆయిల్లో ఫ్రై చేసిన ఆనియన్స్, ఇది వచ్చేసి జీలకర్ర
జీలకర్ర పొడి పొడి
జీలకర్ర పొడి అవన్నీ వేస్తారా మీరు?
జీలకర్ర
ప్రయోగాలు చేస్తున్నారా?
లేదు లేదు, biryani అంటే కంపల్సరీగా ఇంకా వేయాల్సిందే.
ఆనియన్స్ వేసినారా?
ఒరే నువ్వు ఆనియన్స్ తినకలే, అన్ని వీడియో ఊరికే ఓడగొడుతున్నా.
ఒకవేళ వేసిన అన్ని
లేదు జరుగుతుంది జరుగు.
నాకైతే chicken biryani అవ్వక ముందే chicken స్మెల్ అయితే అద్దరిపోతుంది. అంటే
<laughs>
స్పైసెస్ కొంచెం ఆల్రెడీ మనం పీసెస్కి కలిపినాం కాబట్టి సాల్ట్ అవసరం లేదు.
ఊహించుకుంటున్నా. ఇదే
ఏ ఆగురా, నీకు అవేనా మొత్తం మన మీద దాచిన పక్కన
ఇది పావు కేజీ, ఓన్లీ హాఫ్ కేజీ ఉంటుంది ఇది.
అమ్మ పెరుగు.
ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ అందులో పోస్తున్నారు. ఇప్పుడు అంతా ఏం చేయాలి, మళ్ళీ పెరుగులో కొద్దిగా ఉంచాలా?
పెరుగు నానబెట్టాలి.
తర్వాత బాస్మతి రైస్ ని కడుక్కొని గ్యాస్ పైన పెట్టేయాలి.
పెరుగు చింపుతున్నానా? పెరుగు
నాకు కొంచెం
అరే మిల్కి, అసలు మీకు ఎందుకు ఎందుకు వచ్చింది రే ఆలోచన చెప్పండి రా, మెయిన్ రీజన్ చెప్పండి. ఇవాళ biryani చేసుకోవాలని ఆలోచన ఎందుకు వచ్చింది? సో యాక్చువల్లీ ఏంటంటే మనకి ఇక రేపు నుండి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా, ఇక అందుకే పాపం పిల్లలు మళ్ళీ వన్ మంత్ గ్యాప్ వస్తుంది కదా, అందుకే chicken biryani చేసుకుందాం అన్నారు. సో అందుకే తీసుకొచ్చిన, చూద్దాం ఎట్లా వస్తుందో.
సాయిరామ్ గద్దె
బాగానే కష్టపడుతున్నారు మరి. సో దీన్ని వ్లాగ్ వ్లాగ్ లాగా చేద్దామని ఇక మా మిల్కి చెప్పింది.
అంటే మా పైన నమ్మకం
ఇక సర్లే వాళ్ళ కోరిక ఎందుకు కావాలి వద్దని చెప్పేసి సో ఒక వ్లాగ్ అయితే తీస్తున్నాం.
చెప్పింది నేను చెప్పింది మా పైన నమ్మకం ఉంటే మా పైన నమ్మకం అంటే లైక్ చేయండి. సార్ పోయిన సమయం చేసాం చిన్నప్పుడు, అది యూకేజీ ఉన్నప్పుడు, నేను యూకేజీ ఉన్నప్పుడు కదా.
ఏది చికెన్ బిర్యానీ వ్లాగా అటర్ ఫ్లాప్ అయింది ఆ రోజు.
మీరు
చికెన్ కూడా హాఫ్ కేజీ.
సో ఇందులోకి అయితే ఒక chicken హాఫ్ కేజీ, దాంట్లోకి ఒక half K G rice. Dance baby dance. ఆ మూతికి సో ఫైనల్గా అయితే హాఫ్ బాయిల్ చేస్తారు. అరే నువ్వు ఆపాలి, ఇది హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది మరి. ఫైనల్గా మనకైతే రైస్ హాఫ్ బాయిల్ కుకింగ్ అయిపోయింది. సో హాఫ్ బాయిల్ అయిపోయిన తర్వాత మనం ఇంతకుముందు chicken అవి మసాలా అవి ఇవి మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులో అయితే రైస్ వేయాల్సి ఉంటుంది. నిమ్మకాయ, లెమన్ పిండుకుంటే కొంచెం బాగుంటుంది అన్నమాట టేస్టీ అయితే. ఫస్ట్ ఒక లేయర్ రైస్ వేసి మళ్ళీ దాంట్లో ఉల్లిపాయలు అవి వేయాల్సి ఉంటుంది.
వేసేసిన ఉల్లిపాయలు
డ్యాన్స్ కూర్చో అక్కడ లేకపోతే.
ఓన్లీ ఫ్రైడ్ ఆనియన్స్ ఎన్ని వేసుకున్నా అంత బాగుంటుంది.
అయిపోయా.
ఇవాళ అందరూ వండుతున్నారు, మా దేవాంశ వండుతున్నాడు, మా మిల్కీ వండుతున్నది. అర్థమైందా?
నిమ్మకాయ రాసుకున్నా.
పది గంటలు చేస్తా అది అంటే నడవదు మిల్కీ. ఏ అది కాలుతుంది, మీరు ముట్టకండి. ఇంకా అన్నీ అయిపోయినాయా?
ఫస్ట్ ఆనియన్స్ అన్నీ
చలో చలో.
ఫైనల్గా అయితే
సో ఫైనల్గా దీన్ని ఇక పొయ్యి మీద పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఎంతో ఉంచేసి దింపేస్తే మనకు biryani రెడీ అయిపోద్ది. తినేస్తాం. తినేస్తే ఫైనల్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలా రైస్ గ్యాస్ మీద మనకు ఫస్ట్ టెన్ మినిట్స్ అయితే ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసి నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేస్తే కర్రీ అయిపోతుంది. ఎరా దేవాన్ష్, మా మా వాళ్ళే పాపం రెడీగా కూర్చున్నారు, ఆకలి ఆకలి అంటున్నారు. ఎదురా మిల్కి ఫ్లాప్ అవుతాంటవా? సో నైంటీ నైన్ పర్సెంటేజ్ అయితే బాగానే ఉంటుంది, ఒక వన్ పర్సెంటేజ్ అనేది కింద మాడింది అనేది పెద్ద డౌట్. బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది, చూద్దాం.
ఇగో చూడండి, నేను ఎట్లా పెట్టుకుంటున్నా.
నాకు లెగ్ పీస్, నాకు లెగ్ నా లెగ్ పీస్, నా లెగ్ పీస్.
ఆగు ఆగు, అన్నీ వస్తాయి ఆగు. అరే ఆగురా.
నా ఊరి నేస్తమై పిలిచే ఊరే పచ్చని పొలాలు పలికే ప
సో ఫైనల్గా సక్సెస్ మీదకి ఒకసారి ఒకసారి తిని చూపిస్తా. అబ్బా, ముఖం మాత్రం సూపర్ ఉడికిందిరా. ఆ, మా దేవాంశ లెగ్ పీసు.
దేవంశ మధ్యలో కూర్చోబెట్టుకోబోయి.
ఆగురా.
వచ్చింది ఫ్రెండ్స్.
మన.